అలా.
నేను ఒకటి చూసిన, నాగార్జునతో ఫోటో దిగావు కదా?
హ్మ్. అది బ ఆ!
ఏంటి, షూటా?
బంగార్రాజు చేశాను అప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్ అనమాట.
Child artist, ఓకే.
హ్మ్. సో, అప్పుడు దిగాను దిగాను. ఆ! ఆ ఫోటోతో ఫేమస్ అయినా యాక్చువల్లీ ఇంట్రెస్ట్ ఇన్‌స్టాగ్రామ్.
ఫోటోతో ఫేమస్.
ఆ!
ఇదేదో బాగుంది. ఎవరైనా క్యారెక్టర్ చేసి ఫేమస్ అవుతారు, ఫోటోతో ఫేమస్ అయింది.
<chuckles> ఆ! సో, ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక రీల్ పెట్టాను ఆయనతో. అలా అలా బాగా వ్యూస్ వచ్చాయి దానికి.
ఉమ్. ఓకే.
మిలియన్ ఆహ్, వ్యూస్ అది వచ్చాయి. సో, దానివల్ల ఫేమస్ అయినా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక తర్వాత కూడా మేము చూస్తే చాలా మూవీస్లో వేస్తుంటావు, చాలా మందిని కలుస్తుంటావు కదా.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా కూడా రైటర్ కోన వెంకట్, కోన వెంకట్ ఎగ్జాక్ట్లీ, ఆయనతో కూడా ఫోటోలు పెట్టారు.
కోన వెంకట్. ఆ! ఆ! అవును.
ఏంటి, ఫ్యామిలీయా?
యాక్చువల్లీ ఆ! యాహ్! సో, మేము బ్రాహ్మిన్స్. ఆహ్, సో, అలా ఫ్యామిలీ మెంబర్ అనమాట.
ఓకే, అందుకేనా మీరు ఇంత వైట్గా ఉన్నారు? అంటే వెజ్ ఎక్కువ తింటారుగా.
<chuckles> అయ్యో! నేను నాన్ వెజ్ కూడా తింటా.
ఏ చూడండి, రాసుకోండి, వేసుకోండి.
<laughs> సో, అలా ఆయన బాగా క్లోజ్ అనమాట. అంటే నేను ఏ నెక్స్ట్ స్టెప్ ఏమైనా ఈ ఫీల్డ్‌లో వెళ్తున్నానంటే కన్ఫర్మ్‌గా ఆయనకి చెప్పే వెళ్తాము.
Okay, some suggestions.
Yeah! So, స ఆహ్, ఎలా అంటే లైక్ నేనేమైనా వెళ్తున్నప్పుడు అది గుడ్డా? బ్యాడా? అనేది ఆయనకు తెలుస్తది కదా! సో, అలా ఎప్పుడైనా నేను ఏ షార్ట్ షార్ట్ ఫిల్మ్ కాదు, ఏ వెబ్ సీరీస్ అయినా, మూవీస్ అయినా గానీ ఇలా చేస్తున్నప్పుడు అన్నీ చెప్పేసి ఎళ్తా.